రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. వైట్ బీన్స్ కిలో 46 రూపాయలతో నుండి 50 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 50 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 55 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 55 రూపాయలు, అలసంద కిలో 30 నుండి 40 రూపాయలు, బెండకాయలు కిలో 30 నుండి 35 రూపాయలు, పాలెం వంకాయ కిలో 15 నుండి 25 రూపాయలు, వరి వంకాయ కిలో 10 నుండి 15 రూపాయలు, పచ్చివరి కిలో 17 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో 35 రూపాయలు, బీట్రూట్ కిలో 35 రూపాయలు, ముల్లంగి కిలో 10 నుండి 14 రూపాయలు, సొరకాయ కిలో 10 నుండి 20 రూపాయలు. ఇక 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 100 రూపాయలతో నుండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే 15 కేజీల A1 grade tomato వచ్చేసి 300 నుండి 450 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే కిలో స్వీట్ కార్న్ బెస్ట్ వచ్చేసి 18 రూపాయలతో నుండి 22 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చి చెనిక్కాయలు కిలో 50 నుండి 55 రూపాయలు, ముళ్ళ కాకర, పెద్ద కాకర కిలో 20 నుండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పన్నీర్ కాకరకాయ విషయానికి వస్తే కిలో పన్నీర్ కాకరకాయ బాక్స్ ఐటమ్ 30, 32 రూపాయలు, నార్మల్ సంచుల్లో వచ్చేసి 27 నుండి 30 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో 40 నుండి 42 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజీ విషయానికి వస్తే 35 కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి 200 నుండి 350 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి మనకు 200 నుండి 350 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ విషయానికి వస్తే కిలో బీరకాయ 30 నుండి 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అనపకాయల విషయానికి వస్తే హైబ్రిడ్ అనకాయలు చింతామణి కిలో వచ్చేసి 45 నుండి 50 రూపాయల దాకా అమ్మడం అయితే జరిగింది. ఇక ఆక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు ఆక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్, ప్యాకింగ్ బట్టి వికోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. వీలైనంత వరకు గ్రేడింగ్ పద్ధతిని మరియు క్వాలిటీని పాటిస్తే 1 రూపాయి నుండి 5 రూపాయలు జాస్తి అమ్మేకి అవకాశాలు అయితే ఉంటాయి.